ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లా malladi గ్రామంలో పరమ రామ భక్తుడైన శ్రీ బొల్లయ్య గారు ఉండేవారంట. ఆయన శ్రీ మహావిష్ణు స్వరూపంగా భావించే వటవృక్ష మొక్కను తన పొలంలో నాటారంట. అప్పటి నుంచే దేవతా వృక్షమైన మర్రి చెట్టును పూజించడం మొదలైందంట. నవంబర్ 19, 1977వ సంవత్సరంలో వచ్చిన పెను తుఫానికి వటవృక్షం కూలిపోగా R&B శాఖ వారు వేలంపాట పెట్టి విక్రయించారంట. దక్కించుకున్న వాటాదారుడు 70% నరికించేయగా మిగిలిన 30% గొడ్డలతో గాని రంపాలతో గాని ఏమీ చేయలేకపోయారంట. దీంతో ఆ పనిని విరమించుకున్నారంట. అయితే తూమాటి నరసింహయ్య గారు 1978 జనవరి 22వ తారీఖున వటవృక్షం మొదలు యథాస్థానంలో ఉండటం చూసి ఇది దైవ కార్యంగా భావించి గ్రామస్తులకు తెలియచేయడం జరిగిందంట. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం జనవరి 22వ తారీఖున అంగరంగ వైభవంగా తిరునాళ్ల మహోత్సవం జరపబడుతున్నది. సత్తెనపల్లి నివాసి శ్రీ బుల్లికోటయ్య గారి సంకల్పంతో వారి కుటుంబ సభ్యుల, భక్తుల, దాతల, గ్రామస్తుల దృఢ నిశ్చయంతో శ్రీ వెంకటేశ్వర స్వామికి ఆలయం కట్టగా తిరుమల తిరుపతి దేవస్థానం ప్రధాన అర్చకులైన శ్రీనివాస భట్టాచార్య గారు శ్రీ పద్మావతి ఆండాల్ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్ఠ చేశారంట. మొత్తానికి malladi క్షేత్రం స్వయంభూ వట వృక్షాంతర శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంగా విరాజిల్లుతున్నది.